బిగ్ బాస్ అంటే ట్విస్టులు లేకుండా, టర్న్స్ లేకుండా సీజన్ ఎయిట్ ఇన్ఫినిటీ సీజన్ అనేది ఉండదు. అయితే ఈసారి బిగ్ బాస్ అనేది మనం గనక చూసుకున్నట్టయితే ఆఖరి వారం సరదా సరదాగా సాగిపోతుంది అనుకునే లోపు బిగ్ బాస్ అర్ధరాత్రి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరినీ నిద్ర లేపి వాళ్ళందరికీ కూడా సూట్ కేసులో ఆఫర్ చేయడం జరిగింది. అయితే ఆ సూట్ కేస్ ఏంటి అంటే డబ్బుకు సంబంధించిందా లేకపోతే ఎలిమినేషన్కి సంబంధించిందా అంటే ఎలిమినేషన్కి సంబంధించిందే. సూట్ కేసులన్నింటినీ ముందు పెట్టి మీలో ఎవరైతే ఈ టాప్ ఫైవ్కి కూడా అనర్హ అనర్హులు అని మీరు అనుకుంటున్నారో వాళ్ళని బయటకు పంపించండి అనడంతో ఇక ఎక్కువ మంది అంటే ఇక్కడ ఏమైంది అంటే నిఖిలేమో గౌతమ్ కేసాడు, గౌతమ్ నిఖిల్ కేసాడు, ప్రేరణ అవినాష్ కేసింది, అవినాష్ ప్రేరణకేసాడు, అలాగే నబ్ నబీల్ వచ్చేసరికి మళ్ళీ గౌతమ్కే వేశాడు. ఇట్లాగా ఎవ్వరు కూడా ఎక్కువ ఓటింగ్ అనేది పడలేదన్నమాట ఇక్కడ. సో అలా పడకపోయేసప్పటికి బిగ్ బాస్ ఏమంటాడంటే మీలో మీరు తేల్చుకుని ఒకళ్ళని బయటకు పంపించాలంటే ఐదుగురు ఏమంటారంటే మేము వెళ్ళమంటే వెళ్ళం బిగ్ బాస్, కావాలంటే మేము ఇక్కడే కూర్చుంటాము, మమ్మల్ని బయటకు గెంటేస్తే గెంటేయండి, మేము మాత్రం వెళ్ళము అని భీష్మించి కూర్చుంటారనమాట. మళ్ళీ కొంచెం ఫైర్ లాగా అంటే గొడవల్లాగా వస్తాయి. ఎందుకంటే సూట్ కేసులు ఇచ్చి బయటకు వెళ్ళిపోండి అంటే ఎవరు వెళ్తారు టాప్ ఫైవ్కి వచ్చిన తర్వాత? మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా లేదు కదా. అంటే ఇక్కడ ఏంటంటే మ్యాటర్ మీలో ఎవరు టాప్ ఫైవ్కి అనర్హులు అని తేల్చేదానికి ఇదనమాట. అయితే విన్నర్ ఎవరు రన్నర్ ఎవరు అన్నట్టుగా కూడా పెట్టొచ్చు, కానీ అనర్హులు అంటే బయటకు వెళ్ళిపోవాలి కదా. సో ఆ సూట్ కేసు ఇచ్చి అర్ధరాత్రి కై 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 అని సైరన్ సైరన్ మోగింది. అది మరి రేపు మనకి లైవ్లో చూపిస్తారా లేకపోతే బుధవారం అర్ధరాత్రి లైవ్ ఆపేసిన తర్వాత ఇది జరుగుతుందా అనే విషయం పైన క్లారిటీ లేదు. మొత్తానికైతే మాత్రం మళ్ళీ బిగ్ బాస్ ఇంటి సభ్యుల మధ్య రచ్చలేపాడు బిగ్ బాస్. ఒకరోజు ముందు కూడా వాళ్ళు మంచిగా గొడవలు పడి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. అంటే ఇంకా గ్రాండ్ ఫినాలే రోజుకి వెళ్ళడం జరిగింది అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.